కథ పేరు యాక్ థూ. ఒక ఊర్లో ఒక బాపనాయన ఉండేటోడు. ఆయనకు మూఢనమ్మకాలు చాలా ఎక్కువ. ఎప్పుడూ పూజలు జపాలు చేస్తూ ఉండేటోడు. అయిన దానికి కాని దానికి ఊకుకునే భయపడేటోడు. మడికట్టుకున్నప్పుడు పెండ్లం బిడ్డలను కూడా దగ్గరకు రానిచ్చేటోడు కాదు. ఒకసారి ఆయన పెండ్లం వంట చేస్తా చేస్తా ఆకలేస్తూ ఉంటే ఒక కొబ్బరి ముక్క తీసుకొని తినసాగింది. అంతలో పక్కింటి ఆమె తోడు కోసమని వచ్చి ఆమెను పిలిచింది. ఆమె తింటా ఉన్న ఆ కొబ్బరి ముక్కను ఆడనే గూట్లో పెట్టి బయటికి పోయింది. అప్పుడు ఆ బాపనాయన స్నానం చేసి మడికట్టుకొని బయటికి వచ్చినాడు. ముందు రోజంతా ఉపవాసం ఉండడంతో బాగా ఆకలేయసాగింది. దాంతో తట్టుకోలేక ఏమన్నా దొరుకుతుందేమోనని వంటగదిలోకి పోయినాడు. ఆడ గూట్లో కొబ్బరి ముక్క కనబడింది. అది పెండ్లాం కొరికినదేనని వానికి తెలియదు. దాంతో ఆ ముక్కను నోట్లో వేసుకొని నమలసాగినాడు. కాసేపటికి వాని పెండ్లాం ఆడికి వచ్చింది. కొబ్బరి ముక్క కోసం గూట్లో వెతకసాగింది. అది చూసి వాడు, ఏందే ఎతుకుతా ఉన్నావు, ఏం కావాలా అని అడిగినాడు. దానికి ఆమె, ఇందాక తింటా తింటా కొబ్బరి ముక్క ఒకటి ఈడ పెట్టి పోయినా, దానికోసం ఎతుకుతా ఉన్నా అనింది. ఆ మాట వింటానే వాడు అదిరిపోయినాడు. ఏంది, ఆ కొబ్బరి మొక్క నువ్వు ఎంగిలి చేసిందా, ఎంత అపచారం, నీ ఎంగిలి తిన్నాను అంటూ నోట్లో నీళ్లు పోసుకొని మళ్ళా మళ్ళా కడుక్కోసాగినాడు. అది చూసి ఆమె, ఏందండి మీరు మరీను, మొగుడు పెండ్లాల నడుము ఎంగిలేంది అనింది. దానికి తోడు కోపంగా ఆమెను తిట్టిన తిట్లు తిట్టకుండా తిడుతూ, నీకేం తెలిసే శాస్త్రాలు, ఆచారం అంటే ఆచారమే, ఇంతవరకు నేను చేసిన పుణ్యమంతా సర్వనాశనం చేసి పెట్టినావు కదా అని నెత్తి నోరు కొట్టుకుంటూ ఆ ఊర్లోని పెద్ద పండితుని దగ్గరికి పోయినాడు. ఆయనకు జరిగిందంతా చెప్పినాడు. ఆ పండితుడు వాని దగ్గర 500 తీసుకొని పెద్ద పెద్ద పుస్తకాలన్నీ తిరిగేసి అరగంట సేపు గాల్లో చూస్తా ఏవేవో లెక్కలేసి, చూడు నాయన, నువ్వు ఎవరైనా ఒక మహాపతివ్రత చేతి వంట తింటే చాలు, నీ పాపం పోతుంది అని చెప్పినాడు. దానికి ఆ బాపనాయన, అట్లాంటి పతివ్రత ఏడుందో కాస్త చెప్పండి స్వామి అన్నాడు. పండితుడు కాసేపు ఆలోచించి, పక్కూర్లో శేషమ్మని ఒక గొప్ప పతివ్రత ఉంది, ఆడికి పో అని చెప్పినాడు. బాపనాయన తర్వాత రోజు పొద్దున్నే తలస్నానం చేసి పక్క ఊరికి బయలుదేరినాడు. శేషమ్మ ఇంటికి చేరుకొని తాను వచ్చిన పని చెప్పినాడు. దానికి ఆమె, సర్లే నాయన, దానికే ముందులే, కాసేపు కూర్చో, వంట చేసి పిలుస్తా అంటూ ఆ బాపనాయన కూర్చోబెట్టి వంట పనిలో పడింది. వంట పూర్తి కాగానే కోడలు పిలిచి ఆ బాపనాయనకు వడ్డించమనింది. ఆమె ఆయనకు అన్నం పప్పు అన్నీ వడ్డించి ఆఖరిని ఇంట్లో ఉన్న పాయసం అంతా ఆయనకే వడ్డించింది. అది చూసి అత్త కోడల్ని లోపలికి పిలిచి, ఏమే పాయసం అంతా ఆయనకే వడ్డించినావు, కొంచెం కూడా మనకు ఉంచకుండా అనింది. దానికి ఆమె గొంతు తగ్గించి, ఏమీ లేదత్త, ఇందాక మనం పని చేసుకుంటా ఉన్నప్పుడు పక్కింటి గజ్జికుక్క వచ్చి సగం పాయసం లొడలొడ తాగేసింది, అందుకే దాన్ని పారబోయడం ఎందుకని అంతా ఆయనకే పోసేసిన అనింది. అప్పుడే చెయ్యి కడుక్కోవడానికి అటువైపు వచ్చిన బాపనాయనకు ఆ మాటలన్నీ వినబడ్డాయి. థూ థూ, ఇంతసేపు నేను తిన్నది కుక్కెంగిలా అనుకుంటా ఆ అత్తా కోడలు తిట్టిన తిట్లు తిట్టకుండా బాగా తిట్టి ఉరుక్కుంటూ ఇంటి బయటకు వచ్చి తిన్నదంతా యాక్ యాక్మని చెయ్యి నోట్లో పెట్టుకొని కక్కుకున్నాడు. నెమ్మదిగా తిరిగి ఇంటికి బయలుదేరినాడు. కొంచెం దూరం నడిచేసరికి బాగా అలిసిపోయినాడు. ఒక ఇంటి ముందు కూలబడ్డాడు. కొంచెం ఆకు వక్క వేసుకుందామని బొడ్లోంచి సంచి తీసినాడు. అందులో ఆకులు సున్నం ఉన్నాయి కానీ వక్కలేదు. దాంతో ఇంటి ఆమెను పిలిచి, అమ్మ ఏమీ అనుకోకుండా ఒక వక్క ఉంటే ఇవ్వమ్మా, నీకు పుణ్యం వస్తుంది అన్నాడు. దానికి ఆమె, దానికేముందిలే నాయన, ఒక్కనే కదా తెస్తానుండు అంటూ లోపలికి పోయి ఒక వక్క తెచ్చి ఇచ్చింది. బాపనాయన ఆ వక్క నోట్లో వేసుకొని క్షణంలో పటాపటమని ముక్కలు చేసి నమలసాగినాడు. అది చూసి ఆ ఇంటి ఆమె, అబ్బా నీవి అల్లాటప్ప మామూలు పండ్లు కాదు నాయన, ఇనప గుండ్లు అంటూ ముక్కును వేలేసుకుంది. ఆ మాటలకు ఆ బాపనాయన, ఏమైందమ్మా ఎట్లా మెచ్చుకుంటూ ఉన్నావు అని అడిగినాడు. దానికి ఆమె, ఏమీ లేదు నాయన, ఆ ఒక్కను నేను కొరికినా, నా మొగుడు కొరికినాడు, నా కొడుకు కొరికినాడు, నా కోడలు కొరికింది, ఆఖరికి ఇంటికి వచ్చిన బంధువులంతా కొరికినారు, అయినా అది ఒక రవ్వ కూడా పగలలేదు. అట్లాంటిది అంత గట్టి ఒక్కను నువ్వు క్షణంలో పటపటలు ఆడించినావు, అందుకే అట్లా మెచ్చుకున్నా అనింది. ఆ మాటలు వింటానే ఆ బాపనాయన అదిరిపోయినాడు. ఏంది ఇప్పుడు నేను నములుతో ఉన్న ఒక్క ఎంతమంది ఎంగిల్ చేసిందా అంటూ ఆమె తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి తూ అంటూ నోట్లో అదంతా ఉమ్మేసినాడు. నోరు కడుక్కుందామని చుట్టూ చూస్తా ఒక ఇంటి ముందు కొండలో నీళ్లు కనబడ్డాయి. వాడు ఉరుక్కుంటూ పోయి ఆ నీళ్లు నోట్లో పోసుకొని నోరంతా పొక్కలని సాగాడు. అంతలో ఆ ఇంటి ఆమె అది చూసి బెరబెరా బయటకు వచ్చి, ఏంది నాయనా నీళ్లు కావాలంటే అడిగి తీసుకోవచ్చు కదా, అట్లా పందులు మూత పెట్టి నీళ్ళతో కడుక్కునే బదులు అనింది. ఆ మాట వెంటనే వాడు అదిరిపడి, ఏంది ఈ పంది ముట్టు నీళ్ళ అంటూ మరోసారి లోపల ఉందంతా బలుక్కు బలుక్కుమని కక్కుకున్నాడు. పెండ్లా ఎంగిలే కదా అని మట్టసంగ ఇంట్లో పడి ఉండక దోషం దోషం అనుకుంటూ వచ్చినందుకు తనకు శాస్తే జరిగింది అనుకుంటూ గమ్ముని ఇంటి దారి పట్టినాడు.